సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు నేను శత్రు విద్వేషణ, శత్రు ఉచ్చాటన ఈ రెండు మంత్రాలని చెప్తున్నాను. నేటి పరిస్థితులలో మరి ధనవంతుడు పేదోడి మీద పెత్తానం చలాయించడం, అంగబలంతో అర్ధబలంతో కుటుంబంలో చికాకులు పెట్టడం, విద్వేషాలు సృష్టించడం, భార్యాభర్తల మధ్యన కొట్లాట్లు పెట్టించడం, మరి విపరీతమైనటువంటి అక్రమ సంబంధాలతోటి కూడా మరి ఎన్నో కుటుంబాలు మరి నాశనమవుతున్నాయి. అలా అలాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మద్యానికి బానిసై ఎంతోమంది జీవితాలని ఆగం చేసుకోవడము, మరి అటువంటి వాళ్ళని ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఏం చేసి ఏది మాట్లాడదామన్నా అంగబలం అర్ధబలం ఉపయోగించి మరి పేదోడిని ఇబ్బంది పెట్టి వాని కుటుంబాన్ని ఆగం చేయడం జరుగుతుంది. కనుక చాలామంది నాకు ఫోన్ చేసి శత్రువుల యొక్క విద్వేషణ ఉచ్చాటన తొందరగా అయ్యే విధానంగా మంత్రం ఉంటే చెప్పండి స్వామి అని చెప్పనని మరి ఎంతోమంది మరి శత్రువుల చేతిలో మోసపోయి కుటుంబాలను ఆగం చేసుకొని భార్య పిల్లలకు దూరమై బతికేటటువంటి వాళ్ళు మరి నాకు ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. కనుక ఎంతో వ్యధాప్రయాసాల కోర్చి గ్రంథాలను సేకరించి గ్రంథాలను చదివి మరి అద్భుతమైనటువంటి శత్రువు విద్వేషణ కొట్లాటలు పెట్టించడం మరియు శత్రువు ఉచ్చాటన అంటే ఎవరైతే ఇది చెడుకు వాడుకోవద్దు, ఎవరైతే అవతల వ్యక్తి చేతిలో మోసపోయి ఇబ్బంది పడి ఏం చేయలేని పరిస్థితి నిస్సహాయ స్థితిలోకి వచ్చి ఇక నా వల్ల ఏమి కాదనుకున్నటువంటి సందర్భంలో మరి తాంత్రిక మంత్ర ప్రయోగంతో మరి కొంతవరకు ఉపశమనం పొందొచ్చు. చాలా వరకు కూడా తనకు జరిగిన అన్యాయానికి బదులుగా రిటర్న్గా మరి చేసుకోవడానికి అవకాశం వందకు రెండు వందల శాతం ఈ మంత్రంతో పనిచేస్తుంది. చాలా చాలా అద్భుతమైన తాంత్రిక ప్రయోగ మంత్రాలు ఇవి. కాబట్టి మన దగ్గర ఎన్నో రకాల మంత్రాలు ఉంటాయి, శత్రువు విద్వేషణ ఉచ్చాటన. కానీ ఈ మంత్రాలతోటి త్వరితంగా తొందరగా పని కావడం జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రాలు నేర్చుకోవాలనుకున్నటువంటి, ఈ తాంత్రిక ప్రయోగం నేర్చుకోవాలనుకున్నటువంటి సాధక ప్రియులు మరి రెండు మంత్రాలకు గాను ఇరవై ఐదు వేల పదహారు రూపాయలు తయారు చేసుకొని మా దగ్గరికి వచ్చి నేర్చుకొని దీని విధి విధానాలు తెలుసుకొని పోతారని భావిస్తూ ఈ మంత్రాన్ని ఒకసారి చెప్తాను, వినండి. చాలామంది మా వీడియోస్ కానీ మేము చేసేటటువంటి తాంత్రిక ప్రయోగ ప్రయోగాన్ని చాలామంది అభినందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. ఎంతో వేలాది మంది మా దగ్గరికి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ముప్పై జిల్లాల నుండి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ కొంతమంది యూట్యూబర్లు మాలాగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నటువంటి యూట్యూబర్లు ఈర్ష్యా ద్వేషాలతోటి మరి నానా రకాలుగా కూడా కామెంట్ పెట్టడం జరుగుతుంది. కానీ అటువంటి వాళ్లకు మంత్రాలను అపహాస్యం చేసి గురువులను అపహాస్యం చేసే వాళ్ళకు మాత్రం తొందరలోనే తగిన ఫలితం, తగిన ముక్తి అనేది జరుగుతుంది. వాళ్ళ తొందరలోనే వాళ్ళ నాశనాన్ని వాళ్ళే చేతులతో కొనుక్కున్న వాళ్ళు అవుతారు. కాబట్టి బాణమతి తీయాలన్నా చేతబడి తీయాలన్నా రాత్రి పదకొండు గంటలకు, ఒంటి గంటలకు అని కొంతమంది వెధవలు, తెలవని మూర్ఖులు పెడుతున్నారు. రాత్రి ఒంటి గంట ఒంటి గంటకు తీసినా అదే మంత్రం, అదే ఉచ్చారణ, పట్టపగలు తీసినా గదే ఉచ్చారణ. మనిషి ఇప్పుడు చచ్చిపోతుండ్రా బాబు అంటే పన్నెండు గంటలు తీయాలంట. రాత్రి పన్నెండు గంటకు బతాడండి. అప్పటిదాకా మనిషి తన దగ్గర నిజమైన విద్య ఉన్నప్పుడు ఎప్పుడైనా తీయొచ్చు, ఏడైనా తీయొచ్చు, ఏ ప్రదేశంలో కూర్చొని తీయొచ్చు. కానీ మూర్ఖులు మూర్ఖులకు తెలియక మాట్లాడుతుంటారు. దశామహావిద్యలని చెప్పని కొంతమంది. దశమహావిద్యలు ఎక్కడివండి? దశమహావిద్యలు అమ్మవారి విద్యలే. అమ్మవారి యొక్క దశావతారాలతోటి పుట్టినటువంటి విద్యలు, ఉపాసన సాధనలే. అవన్నీ కూడా మేము చెప్పు మేము చెప్పొద్దు. ఎందుకంటే మా యొక్క మా యొక్క సిద్ధించినటువంటి మంత్ర మహావిద్యల్ని మాకు మేము ఎవరికో సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మా దగ్గరకు వచ్చినటువంటి సాధకులకు మాత్రం శిష్యరికం ఇచ్చి అద్భుతంగా మంత్ర ప్రయోజనాన్ని సమకూర్చడం జరుగుతుంది. ఒకసారి ఈ మంత్రాన్ని చెబుతా వినండి. వీడియో లెంత్ అవుతుందని ఎవరేం బాధపడద్దు. పూర్తిగా వింటేనే మీకు వీటి మీద అవగాహన వస్తుంది. ఒకసారి మంత్రాన్ని చదువుతా వినండి. ఓం నారదాయ అముకస్య అముకేన, ఇక్కడ శత్రువు పేరు పెట్టాలి. ఓం నారదాయ అముకస్య అముకేన సహా విద్వేషం కురుకురు స్వహ. ఇది ఎంత చిన్నగా ఉంది అక్షర మంత్రం, కానీ దీంట్లో ఉన్న అక్షరాలకు ఉన్నటువంటి చాలా పవర్ఫుల్ నేచర్ ఉంటుంది ఇక్కడ. ఈ దీని యొక్క విధి పిల్లి మరియు ఎలుక వాటి మలము, అనగా అవి బయ బయలు భూమి పోతే ఉంటుంది కదా మలము, ఆ మలము మరియు ఎవరి నాశనం అయితే కో కోరుకుంటారో వాడి కాలి కింద మట్టి, అంటే వారి ఇంటిలో మట్టి కానీ వాడు నడిచే బాటలో గేటు దగ్గర మట్టి అని తెచ్చి అవన్నీ కలిపి పిండితోటి కలిపి బొమ్మను చేసి ఆ మట్టిని మరి వాటిలో కలపాలి, పిండి కలిపి బొమ్మను చేసి ఆ తర్వాత బొమ్మకు నల్ల వస్త్రం చుట్టి వారి ఇంటి అందు కానీ ఎవరు లేని సమయంలో పెడితే వాళ్ళ ఇంటి కలహాలు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ బొమ్మకు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. మరియు ఉచ్చాటన మంత్రం కూడా ఉంది. ఓం నమో భగవతే రుద్రాయ కరాలాయ అముకం, శత్రువు పేరు పెట్టాలి. ఓం నమో భగవతే రుద్రాయ కరాలాయ శీఘ్ర ఉచ్చాటన శీఘ్రముచ్చాటన యోగ ఉచ్చాటన టహ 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 టహ. శనివారం రోజు నాలుగు అంగుళం గల మేడి కొమ్మ తెచ్చి శత్రువు గోత్రం మరియు వారి ఇంటి పేరుతో సహా వాని పేరు పై మంత్రంతో చదువుతూ నూట ఎనిమిది సార్లు చదివి ఆ కొమ్మను వాని ఇంటి అందు వేసిన పాతి పెట్టిన నాశనం అవుతాడు. పిచ్చులు లేచి రోడ్లు పట్టుకొని తిరుగుతాడు.
ఇది శత్రువు ఉచ్చారణ నాశన మంత్రం. కాబట్టి ఇంత అద్భుతమైన మంత్రాన్ని నేర్చుకొని మంచికే ఉపయోగించుకొని ఎవరి చేతులు అయితే మోసపోయి ఎవరైతే మిమ్మల్ని ఆగం చేస్తున్నారో, ఎవరినైతే మీరు ఏం చేయలేని స్థితిలో ఉంటున్నారో అటువంటి సమయంలో ఈ మంత్రాలను నేర్చుకొని మరి విజయం సాధించుకుంటూ ఉపశమనం పొందుతారని ఆశిస్తూ ఓం నమ శివాయ.